బొడిస్వామి కండ్రిగ లేఅవుట్ కి సంబంధించి ఫైల్స్ మీద సంతకాలు చేసిన అధికారులు బిల్లు తీసుకున్న వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి జిల్లా కలెక్టర్కి సూచించారు నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రం బొడిస్వామి కండ్రిగ సమీపంలోని జగనన్న లేఅవుట్ ని బిజెపి జిల్లా అధ్యక్షుడు సీపారెడ్డి వంశీధర్ రెడ్డి టిడిపి నాయకులు అధికారులతో కలిసి ఎమ్మెల్యే చంద్రమోహన్ రెడ్డి పరిశీలించారు లేఅవుట్ వివరాలు లేఅవుట్లో చేసిన పనుల గురించి స్థానికులను అడిగి తెలుసుకున్నారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే సోమిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ఎటువంటి పనులు చేయకుండా కనీసం తట్ట మట్టి వేయకుండా పంతొమ్మిది లక్షల రూపాయలను వైఎస్ఆర్సీపీ నాయకులు దోచుకున్నారని చెప్పారు ఈ వ్యవహారం సంబంధం ఉన్న అందరిపై జిల్లా కలెక్టర్ క్రిమినల్ చర్యలు తీసుకోవాలన్నారు వంశీధర్ రెడ్డి మాట్లాడుతూ అధికారులపై చర్యలతో పాటు నగదు రికవరీ చేయాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షులు నీల మల్లికార్జున యాదవ్ బీజేపీ మండల అధ్యక్షులు వేలపాలెం సంపత్ రెడ్డి

ఎత్తి బయట ప్రైవేటుగా అమ్ముకొని ఏదైతే పక్కనే ఉన్నటువంటి జగనన్న కాలనీకి అది ఆల్రెడీ కూడా మెట్ట ప్రాంతం మనందరూ కూడా తెలిసిందే అక్కడ అవసరం కూడా లేదు మట్టి తోలాల్సిన అవసరం కూడా లేని ఇక్కడికి తోలేమని చెప్పి చెప్పి ఏదైతే జాతీయ ఉపాధి హామీ పథకం కింద పెట్టి ఆ డబ్బులన్నీ కూడా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికార పార్టీ చెందినటువంటి నాయకులు దాని అంతా కూడా విత్ర చేసుకోవడం దాని అంతా కూడా స్వాహా చేసుకోవడం ఏదైతే అధికారులు ఆ రోజు కళ్ళు మూసుకొని ఆ వాటి మీద సంతకాలు పెట్టిన అధికారులందరినీ కూడా వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి చెప్పి మా ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది ఆ విధంగా కలెక్టర్ గారు వాళ్ళ మీద చర్యలు తీసుకొని వాళ్ళని వెంటనే సస్పెండ్ చేయడం అదేవిధంగా ఏదైతే అవినీతి జరిగిందో దాని మీద క్షుణ్ణంగా పరిశీలించి అవినీతికి పాల్పడ్డ వంటి వ్యక్తుల మీద కేసు కట్టి వాళ్ళని కూడా అరెస్ట్ చేసి దాన్ని రికవరీ చేసి ఆ పేద ప్రజలకు ఇవ్వాలని చెప్పి చెప్పి మేము కూడా భారతీయ జనతా పార్టీ అదేవిధంగా కూటమి ప్రభుత్వం తరఫున డిమాండ్ చేస్తున్నామని చెప్పి చెప్పి తెలియజేస్తాం ఈరోజు ఒక పత్రికలో బ్యానర్ ఐటమ్ వచ్చింది ఏంటంటే ముతుకూరులో జగనన్న కాలనీకి ఒక్క తట్ట మట్టి ఒక్క ట్రక్కు మట్టి లేకుండా ఇరవై నాలుగు లక్షల రూపాయలు బిల్ రిజిస్టర్ చేసేసి ఇరవై లక్షల దాకా పేమెంట్ ఇచ్చారు అది ఇక్కడికి వచ్చి చూసాం ఇక్కడ బోడ్సాంగ్ కంట్రీ ముత్తుకూరు పంచాయతీ ముత్తుకూరు మండలం ఇక్కడ బోర్డ్షాంగ్ కంట్రీ కూడా ఇప్పుడు ఆయన ఉన్నాడు పేరు ఏందా నాగరాజు నాగరాజు ఎన్ని ఎన్ని ట్రక్కులు తోలేరు గెంటి మట్టి కూడా ఇక్కడ ఇక్కడ ఉన్న మట్టి బయట తోలేరంట గెంటి గెంటి అంట తట్ట కాదు ట్రాక్టర్ కాదు ట్రక్ కాదు ఒక్క గంటి కూడా దోల్లేదంట ఉన్న మట్టి ఎత్తేసారు ఎంపీపీ భర్త రెండు వేల ఇరవై ఒకటి జగనన్న రాజ్యం జగనన్న కాలనీ ఆ ఎస్సీలకి నాలుగు ఎకరాల అరవై చిల్లర సెంట్లకి నష్టపరిహారం ఇవ్వలేదంట ఇప్పటికి ఎస్సీల భూమి నష్టపరిహారం ఇవ్వలేదు ల్యాండ్ లెవెలింగ్ చేయలేదు ఉన్న మట్టి తోలేసేశారు ఇరవై నాలుగు లక్షల చిల్లర అమౌంటు ఇరవై ఐదు లక్షల ఎనభై వేలు దాంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ క్వాలిటీ కంట్రోల్ క్లియరెన్స్ కోసం ఆపేరు పంతొమ్మిది లక్షల ముప్పై ఐదు వేల ఐదు వందల ఇరవై రూపాయలు పే చేసేసారు అదిరోజు మెయిన్ ఐటెంలో వచ్చింది అదేమంటే కోర్టు వేసేసారు కంటెంప్ట్ అధికారులు దాన్ని ఇక్కడ ఉండే పిక్చర్స్ తీసి కరెక్ట్గా కోర్టు ముందు ఉంచాలి కదా న్యాయస్థానం ముందు యాక్చువల్ ఫిగర్ ఉంచాలి కదా అయ్యా అసలు మట్టి తోలు లేదని చెప్పేసి అయినా బిల్లులు చేసేసినారు వాళ్ళని సస్పెండ్ చేయాలి కదా అందుకే నేను చెప్పేది ఎందుకు వచ్చామంటే ఇక్కడికి కలెక్టర్ గారు వెంటనే ఇమ్మీడియట్గా ఎవరైతే ఎంప్లాయీస్ ఎంబుక్లో సంతకాలు పెట్టారో వాళ్ళందరినీ సస్పెండ్ చేయండి చేయండి సస్పెండ్ చేయండి ఆ డబ్బు డ్రా చేసిన వాళ్ళ మీద క్రిమినల్ కేసు పెట్టండి ఏంటిది నాకు అర్థం కావటం లేదు ఎస్సీలు అంటే ఎస్టీలు అంటే లెక్కలేదు ఇప్పుడు ఇంకోటి కూడా చెప్తున్నారు ఎస్టీల్ భూమి ల్యాండ్ సీలింగ్ వాళ్ళ పేరుతో ఉంటే ఇంకో వాళ్ళకేదో నామినల్ ఇచ్చేసేసి కొరవు డబ్బులు తీసుకున్నారు ఆడసరే సరేపల్లిలో ఆరు ఎకరాల ముప్పై ఐదు సెంటు ఏడు మంది గిరిజనులది ముప్పై ఐదు లక్షలు లెక్కన దానికి అమ్మేసేస్తున్నారు ఏంది సున్నా విశ్వ సముద్ర విశ్వ సముద్ర విశ్వ సముద్రకి అమ్మేసి పెద్దరెడ్ డబ్బులు తీసుకున్నారు ఎక్కడ పట్టినా ఇదే పని ఈ దురదృష్టం ఇది అందుకని నేనేమంటానంటే వెంటనే జిల్లా కలెక్టర్ గారు సీరియస్ యాక్షన్ తీసుకోవాలా ఎవరు ఎంబుక్ రికార్డ్ చేశారు ఎవరు దొంగ బిల్లులు డబ్బులు డ్రా చేసినారు అందరి మీద చర్య తీసుకోవాల్సిందే కోర్టుకి మళ్ళీ అప్పీల్ చేసి యాక్చువల్ పొజిషన్ ఇదే అని చెప్పి చెప్పాలా వాళ్ళు చెప్తున్నారు వాళ్ళు ఎం ఎంటర్ చేసేటప్పుడు వేరే దగ్గర సైట్లో ఫొటోస్ తీసి వాటిని అప్లోడ్ చేశారండి ఇప్పుడు మీరు చూస్తున్నారు అది ఆ గుంట దాన్ని లెవలింగ్ చేసామేంటి మొత్తం దోపిడి ఇప్పుడు ఆడ ఇల్లు కట్టుకోవాలంటే పోపడు ఎస్సీలు ఇప్పుడు ఆయన కరోనా హౌస్ తెచ్చి ఇక్కడ కట్టొచ్చుగా ఆడ కట్టే బదులు తెలుసు కదా పెదరెడ్డి గారి కరోనా హౌస్ అది ఇక్కడ కట్టొచ్చు కదా నీకైతే ఒక న్యాయం నీకు మిద్దిలు మింద మిద్దిలు హైదరాబాద్ దగ్గర నుంచి మెద్దిలు కంటిన్యూస్గా చింతమణిలో కూడా ఏమైనా ఉందేమో తెలియదు మాకు చింతమణి ఫామ్ హౌస్ మందో లేదో మనకు తెలియదు కానీ నువ్వు మాత్రం హ్యాపీగా ఉండువు సింగపూర్ నుంచి తెచ్చి ఫిట్టింగ్స్ పెట్టించుకో ఈడ మాత్రం మట్టి కూడా లెవలింగ్ డబ్బులు తినేసేయండి నీవు నీ మనుషులు ఎస్సీలు ఎస్టీలు ఉంటా బడి నువ్వు మాత్రం హ్యాపీగా ఉండు ఇది అన్ఫార్చునేట్ ఇది ఎవరే పాతిక లక్షలు దాంట్లో పని చేసి ఒక రెండు లక్షల రూపాయలు మిగిలించుకున్నాడు రెండున్నర లక్షలు మిగిలించుకున్నాడు మూడు లక్షలు మిగిలించుకున్నాడు అంటే అర్థం ఉంది అసలు తోలకుండా ఇక్కడి నుంచి మట్టి బయట అమ్ముకొని నువ్వు డబ్బులు బిల్ చేసుకునేది ఏంటి కర్మ ఇది నేను తీవ్రంగా ఖండిస్తున్నా డిస్ట్రిక్ట్ ఆఫీషియల్స్ నేను మళ్ళీ రేపు ఎల్లుండో ప్రెస్ కాన్ఫరెన్స్ పెడుతుండ హౌసింగ్ గురించి హౌసింగ్లో భారీ కుంభకోణం రాష్ట్రం అంతా భారీ కుంభకోణం అటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు పే చేస్తున్నారు దురదృష్టం ఆ పనికి రాని ఇళ్ళకి డబ్బులు పే చేస్తున్నారు అది కూడా నేను సీరియస్గా తీసుకుంటున్నాను నేను విజిలెన్స్ ఎంక్వైరీ ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఆ పక్కా హౌసింగ్ దాని మీద జరిగిన అవినీతి మీద నేను విజిలెన్స్ ఎంక్వైరీ చేయించిన అయినా పేమెంట్లు ఎటు చేస్తారు ఆ పీడీ హౌసింగ్ ఎటు చేస్తాడు అందరికి అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం డాక్టర్ ఎన్ శ్రీ విద్య సీనియర్ కన్సల్టెంట్ మెడికల్ అంకాలజిస్ట్ డాక్టర్ బి మనోభిరామ్ సీనియర్ కన్సల్టెంట్ సర్జికల్ అంకాలజిస్ట్ డాక్టర్ పి గురుసాయి రత్నప్రియ సీనియర్ కన్సల్టెంట్ రేడియేషన్ అంకాలజిస్ట్ క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు ఉచితం మహిళలకు సీబీపీ కంప్లీట్ బ్లడ్ పిక్చర్ చెస్ట్ ఎక్స్రే అల్ట్రాసౌండ్ అబ్డామిన్ అండ్ పెల్విస్ మోమోగ్రామ్ పాప్ స్మియర్ సిఐ వన్ టూ ఫైవ్ క్యాన్సర్ ఆంటీజన్ టెస్ట్ క్యాన్సర్ స్పెషలిస్ట్ గైనకాలజిస్ట్ అండ్ డెంటిస్ట్ ఉచిత కన్సల్టేషన్ పురుషులకు సీబీపీ కంప్లీట్ బ్లడ్ పిక్చర్ చెస్ట్ ఎక్స్ రే అల్ట్రాసౌండ్ అబ్డామిన్ అండ్ పెల్విస్ పిఎస్ఏ పోస్ట్ టెక్ స్పెసిఫిక్ ఆంటిజెన్ టెస్ట్ క్యాన్సర్ స్పెషలిస్ట్ అండ్ డెంటిస్ట్ ఉచిత కన్సల్టేషన్ ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే సంప్రదించండి సూపర్ స్పెషాలిటీ బ్లాక్ ఫస్ట్ ఫ్లోర్ బి త్రీ అపాయింట్మెంట్ కొరకు నైన్ సిక్స్ ఫోర్ జీరో వన్ డబల్ జీరో ట్రిపుల్ ఫైవ్ ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు నైన్ జీరో త్రీ సెవెన్ వన్ జీరో ఫోర్ వన్ జీరో ఎయిట్